పండు ఇలా కూడా స్లైడ్ ఆడే ఆడేవాళ్ళు నిన్నే చూస్తున్నాను పండు. కాసేపు మీ డాడీ వీపు మీద తిరగతా తిరుగుతావు, మళ్ళీ నా కాలు మీద ఎక్కుతావు. స్లైడరు ఆర్డర్ పెట్టలేదని కక్ష తీర్చుకుంటున్నావే మా మీద. అది ఇంట్లో సరిపోదు పండు, మన హౌస్ చిన్నది కదా. నువ్వు ఎలాగో దాని మీద ఆడవు. నువ్వు ఎలాగో ఖచ్చితంగా ఆడవు నువ్వు. ఏం ఆడుకుంటావా? అన్నీ తెస్తే ఒక అరగంట ఆడతావు అంతే. దానికి మళ్ళీ ఎక్కువ ఇంట్లో అడ్డం అడ్డం తప్ప ఇంకేమీ లే. అమ్మ చచ్చిపోయి అమ్మకి నడువు నొప్పి వస్తుంది. నిన్నంతా ఆడి ఆడి నడువు నొప్పి, మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేసింది స్లైడర్ అంట. నేను పగ తీర్చుకుంటా ఉంది. ఉయ్యమ్మో అమ్మో దేవుడా దేవుడా, స్లైడర్ కొనియలేదని మా పాప నా మీద పగగట్టి మూడు రోజుల నుంచి ఇలాగే ఆడుతూ ఉంది. నాకైతే ఇట్లాగే ఆనుకొని ఆనుకొని కాళ్ళ మీద నుంచి బరువు ఎక్కువ అయ్యేటప్పటికి నడువు నొప్పి వచ్చేసింది. ఇలాంటి పిల్లల్ని నేనైతే మా పిల్లల్నే చూస్తున్నాను, మరి మా రాక్షసి పిల్లల్నే చూస్తున్నా. అమ్మా సైకిల్ దొక్కావా? నేను డ్రెస్ ఈరోజు సైకిల్ రిటర్న్ పెడతా ఉండు. నేను సైకిల్ రిటర్న్ పెట్టకపోతే చూడు ఈరోజు తొక్కట్లేదు కదా సైకిల్, ఎందుకు నీకు సైకిల్ రిటర్న్ పెట్టేస్తా ఉండు. ఎక్కడ సైకిల్ తీసుకురాబో, తీసుకొచ్చి తొక్కు సైకిల్ పో, తీసుకురాబో. పండు ఈ స్లైడ్ అని ఎవరు చెప్పారు నీకు? ఆ స్లైడ్ కాదమ్మా, ఏ ఫోర్ షీట్స్ పెట్టుకున్న డాడీ. స్లైడ్ కాదు, ఇక్కడ ప్లే ఇక్కడ ప్లేస్ లేదు. స్లైడ్ కొను స్లైడ్ కొనుక్కుంటే స్లైడ్ చూడు, స్లైడ్ కొనుక్కుంటే ప్లేస్ లేదు కదా మనకి ఆడుకునేదాన్ని. అంత పెద్దగా ఎవరైనా అరుస్తారా? అలా అరవకూడదు నాన్న. స్లైడ్ కాదు, ఏ ఫోర్ షీట్స్ తల్లి. నానా మనం స్లైడ్ కొనుక్కుంటే ఎక్కడ పెట్టుకుంటాం? మనకు ప్లేస్ లేదు. మనకు స్లైడ్ కాదు, స్లైడ్ కొనుక్కుంటే ఎక్కడ పెట్టుకుంటావు? స్లైడ్ కొనుక్కుంటే చెప్పు ముందు. ప్లేస్ లేదు కదా మనకి. ఏమొచ్చింది? వచ్చిందా? అమ్మా అక్కడి నుంచి రామ్మా పార్సిల్ వచ్చిందంట. అమ్మా చిన్న ఆత్రం కాదురా స్వామి, పది రోజులు టార్చర్ చూపించింది. కట్ చేయడం చూడండి. అబ్బా తీమ్మా, కట్ చేయమ్మా.
అది అందట్లేదండి. దుండు తెచ్చుకున్నావా పండు? దుండు లోపలేపో. లే. అమ్మా, ఏ ఏ మాత్రం రా స్వామి. అమ్మా. అరే ఆ? అమ్మా, ఇదేం డాన్స్ పండు? ఆ, తీ, వేసుకో. ఏం పండు ఇంత ఆనందమా? నాకు అది అడ్డము అని నా బాధ. అమ్మా, రావట్లేదా నీకు? వస్తుంది తీ, ఇక్కడి నుంచి తీ. ఉమ్. అది ఎట్లా తీస్తావు తల్లి కవరు? దీన్ని ఫిట్ చేద్దామని చూస్తే ఒకటి పెద్దది, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఒకటి చిన్నది ఇచ్చాడు. ఆ. ఉమ్, మళ్ళీ ఇది ఆర్డర్ పెట్టి రిటర్న్ రివర్స్ ఆర్డర్ పెట్టి వచ్చేటప్పటికి ఎన్ని రోజులు పడుతుందో, ఈ లోపల ఎంత చంపేస్తుందో మా పిల్ల. నువ్వు వస్తావని వెయిట్ చేసేదాకా ఉండాలి. ఆ పండు పీకేస్తా ఉంది. ఉమ్.
తీసేసిందా?
ఆ, ఇంక అన్నయ్య సెట్ చేస్తాడులే. ఆ, ఫోన్ చేసిందంట నీకు.
అందుకే ఫోన్ చేసింది.
ఆ. వచ్చావద్దువా? ఫోన్ చేసా.
ఏందమ్మా ఇది నూనె నూనె ఉంది?
నూనె నూనెగానా పండు పాప్కార్న్ చేయించుకుంది అది నూనె.
పుచ్చుకున్నానే. నూనె ఇదేంది?
ఉమ్, ఫిట్ చేసేసాడులే అన్నయ్య. ఉమ్. దాన్ని కింద కెనాలి, నట్స్ లాగా కింద కెనాలి. ఉండుమా. ఆ, అంతే అంతే నాన్న, ఉండు ఉండు ఉండు. ఆ, చూసుకో. అవును చూడు. ఆ, ఇంకేం కాదులే. ఏయ్ ఏయ్ అమ్మో, thank you మా అంట. ఉమ్.
రోజు అంటే
ఇంకా నా కాలు మీద స్లైడ్ ఆడదులే నాయన తల్లి, చంపిందే.
అందుకే
రే రెండు రోజులు నడువు నొప్పి వచ్చేసింది నాన్న నాకు ఆ పిల్ల కాలు మీద ఆడి ఆడి.
ఇదేం చేస్తుంది ఇది అమ్మా?
ఏం చేస్తాము ఈ డబ్బాని. స్లైడ్
నేను ఎక్కించా ఒకసారి?
ఎక్కువ. యాక్చువల్లీ అది బిలో థర్టీ కేజెస్ అనుకుంటా నాన్న, నువ్వు థర్టీ లోపలే ఉన్నావు కదా. అన్నయ్య దాని మీద ఎక్కబడలేదేమో. నీ అంత పొడవు ఉంది నాన్న అది. అది ఎందుకు వెనక్కి వెళ్ళిపోతా ఉంది?
నా మూడ్
ఏమా
ఆ సౌండ్ చూస్తుంటే అమ్మా అబ్బా
పళ్ళు కచ్చ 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 ఆటాడే కదా.
చాలంట నాకు అసలు అప్పుడు ఆపు. అమ్మో
పండు పండు సిజురు సిజురు.
ఏంటమ్మా చాలా చిన్నోడు.
అది పండు ఏజ్ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ లోపల పిల్లలు.
ఆగగా నా ప్రేమ అమ్మ కాదమ్మా, చెక్క వస్తుంది.
కానీ రేపు స్కూల్ ఉందా? రేపు సెకండ్ సాటర్డే కదా.
ఎందుకు ఎగ్జామ్ ఉందా?
ఓహో ఎగ్జామా? ఓ ఏమో. ఆ పిల్లకి అవన్నీ నేర్పించబాక.
అమ్మా బయట చూస్తుంది.
మా కాళ్ళు ఇరగతాయి తల్లి. ఈ చిన్న పిల్లకాయలకి పెద్దోళ్ళు ఏది చేస్తే అదే చేయాలి, అదే కావాలి. అల్లా ఆమె ఎల్లా. కానీ నాన్న పోయింది అది, పోయింది అది, పోయింది. చెప్తా ఉంటే వినాలి.
అదిగా చెక్క బిల్లి.
చక్కా బిల్లు ఎందుకు ఎక్కడము? ఏయ్ అనకూడదు, తప్పు. ఏ నేను ధ్రువ అవి ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఇచ్చారనుకున్నా నాన్న నేను. అవి ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఉంది. నేను ఫస్ట్ ఒకటి పెద్దది ఒకటి చిన్నది ఇచ్చారనుకున్నా, మళ్ళీ పెడితే సెట్ అయింది.
కలర్ బాగుందా నాన్న అది?
Purple, blue, okay.
అది అన్నయ్య ఇంకా గంటకి ఇంచేస్తాడు పండు. అదే వాడు అన్నీ అన్నీ ఇలాంటివి నేర్పిస్తాడు అన్నయ్య అయితే. నీ మూతి పగిలిపోద్ది పండు చచ్చా. మీ డాడీ ఊరికనే కాదు పండు చెప్పేదా, అన్నీ నేర్పించేస్తున్నాడు అన్నయ్య పనుల చేష్టలు అన్నీ అని.
అనుకుంటా.
ఇప్పుడు ఆ పిల్ల కింద పడాలా, మూతి పగిలిపోవాలా? ఏం పండు అంత కష్టం నీకా? చేయి అంట చెయ్యి. ఓ మొత్తం నువ్వు అక్కడ అదేసి ఆడుకున్నావు కదా, తీసుకొని వచ్చేసుకుని ఆడుకో. ఫోర్ ఓ క్లాక్కి బిగించుకుంటే సిక్స్ థర్టీ అవుతా ఉంది టైము. ఆడుతానే ఉంది ఆడుతానే ఉంది. దాని మీద నుంచి వస్తువు వేయింది లేదు. అన్నీ అయిపోయి లాస్ట్కి దిండు ఎత్తుకునింది. దాని మీద నుంచి వేసి దాన్ని ముందు పంపించి ఆ తర్వాత మళ్ళీ వేయడం అనమాట. అబ్బా కాసేపు దాంట్లో కూర్చోబెడుతుంది, మళ్ళీ దాన్ని వేస్తుంది, రివర్స్లో జారుతుంది. అబ్బా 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 పిల్లోళ్ళు కాదురా స్వామి. అయిపోయిందా? చాలే అమ్మా, ముడ్డి అరిగిపోతుందేమో పండు. దాని మీద వేసుకొని జారాలని చూసింది, అది రాలేదు, దాని కింద వేసుకునింది. పండు one and two and half hours నుంచి ఆడుతున్నావు, ఆడి ఆడి ముడ్డి అరిగిపోతుందేమో పండు నీకా. నీ పిర్రలు అరిగిపోతాయి పిర్రలు. ఏం కాదు నీకు తెలుసు, చూపించు. నాకు తెలిసి ఒక రెండు ఇంచులు తగ్గిపోయి ఉంటాయి పిర్రలు. ఆ ముడ్డి అరిగిపోయి ఉంటుంది, ముడ్డి నీ ముడ్డి అరిగిపోయి ఉంటుంది. నీ ముడ్డి అరిగిపోయి ఉంటుంది చాలు. ఇంకా చూడు ఇమ్మా సిక్స్ థర్టీ. నువ్వు బాంబేస్తే దానికి ఏం కాదు స్లైడ్కి. అమ్మా అమ్మా కాదే, మళ్ళీ ఆమె సేఫ్టీ కోసం ప్యాంట్ వేసుకొని ఉంది, ప్యాంటు. రా తల్లులో ఇంకా చాలు, ముడ్డ అరిగిపోతుంది. బాదా దా.
బాస్కెట్ బాల్ ఆడతావా? మళ్ళీ ఆడదులే, స్నానం చేసి వచ్చేసి ఆడుకుందురా. పండు గుడ్ గోల్ కదా నువ్వు, గుడ్ చూడు గుడ్ గోల్ కదా అంటే బ్యాడ్ అంట. నేను బ్యాడ్ బ్యాడ్ అనేస్తే అయిపోయావు ఒక మాటతో. రామా అయ్యయ్యయ్యయ్యయ్య దొంగదానా దొంగదానా నువ్వు ఉన్నావా? అచ్చో రాతలు. బాగుందా? బాగుంది డాడ్ కూర్చుంటే అంట. జీవా బాగుంది డాడ్ కూర్చుంటే అంట. చూడు ఎంత బాగా చెప్తా ఉందో.
I have only months తెలుసా?
పండు నువ్వా?
ఆ ఒంట్లో నుంచి మొక్కలు మొక్కలు వచ్చేస్తున్నాయి.
సరే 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 ఇంకా చాలు. టెన్ డేస్ అయింది ఇది కొని. కొన్నప్పటి నుంచి ఆడి ఆడి అలాగ వెన్నుపూసలు అయితే ఇలాగ దెబ్బ తగిలినట్టు అయిపోయి అరిగిపోయినట్టు అయిపోయింది.